హలో ఎవ్రీవన్, ఈ కార్తీక మాసంలో మనం ఖచ్చితంగా తినవలసిన కూర కందకూర. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో కందకూర ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. కందని తీసుకొని బాగా నీట్గా దానిపైన ఉన్న పెచ్చునంతటిని తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ కంద మీద చాలా ఎక్కువ మట్టి ఉంటుంది. ఆ మట్టి ఏమి కందకు అంటకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అలా నీట్గా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కూరకు కావాల్సిన ఒక టూ బిగ్ ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇట్లా కందని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. అందులో వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేయండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు తీసుకొని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఆయిల్లోన బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై ఇవ్వనివ్వండి. ఇలా బాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఇది కూడా దీన్ని కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కూరకి కారాన్ని తగ్గట్టుగా ఎవరెంత కారం తినగలరో అంత కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇంకా తగినంత ఉప్పు. ఈ మసాలాలన్నీ బాగా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కంద పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం ఒక చిన్న గ్లాస్తోని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని లిడ్ పెట్టుకొని మనము ఒక five minutes five to ten minutes ఉడికించుకోవాలి. లేదు అని అనుకుంటే మనం కుక్కర్లో కూడా దీన్ని చేసుకోవచ్చు. మనం ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఇట్లా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కందకూర రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.